ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే వాలంటీర్లకు 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామంటూ తెలియజేశారు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చి 6 మాసాలు కావస్తూ ఉన్న వాలంటీర్ల హామీ విషయంలో చేతులెత్తేసినట్లుగా కనిపిస్తుంది. దీంతో హామీల విషయంలో ప్రభుత్వం ఆలోచనలు ఏంటి అన్న విషయం ఇంకా అర్థం కావడం లేదు. ముఖ్యంగా వాలంటీర్ల వ్యవస్థపైన ఇప్పటికే చాలామంది వాలంటీర్లు కూడా నిరసనలు, ఆందోళనలు చేపడుతూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వాటిని మాత్రం అసలు పట్టించుకోవడం లేదట. అయితే వాలంటీర్ వ్యవస్థపైన ఇటీవలే శాసనమండలి వేదికగా భయపడిపోయినట్లు తెలుస్తుంది. శాసనమండలిలో వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అడగ్గా బాలా వీరాంజనేయ స్వామి ఇలా బదిలిస్తూ వాలంటీర్ వ్యవస్థ అనేది లేదని, వాలంటీర్లను రెగ్యులర్ చేయలేదు గత ప్రభుత్వం అంటూ తెలియజేశారు. గత ఏడాది ఆగస్టు తర్వాత వాలంటీర్ వ్యవస్థను రెగ్యులర్ చేస్తూ ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోలేదంటూ తెలియజేశారు. అందుకే ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మనుగడ లేకుండా పోయింది అంటూ మంత్రి వీరాంజనేయ స్వామి తెలియజేశారు. మొదట వాలంటీర్లను కొనసాగించడానికి ప్రభుత్వం ఆలోచించిందని, కానీ ఆ వ్యవస్థ లేని చోట ఎలా అన్నట్లుగా తెలియజేశారు. దీన్ని బట్టి చూస్తే వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఇక మీదట కనిపించదనే విధంగా చెప్పవచ్చు. మొత్తం వాలంటీర్ వ్యవస్థ రద్దు అనేది గత ప్రభుత్వమే చేసిందని అంటూ కూటమి ప్రభుత్వ వైసీపీ పార్టీ పైన నెట్టేసింది. దీన్ని బట్టి చూస్తే వాలంటీర్లకు గట్టి సాకు కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పవచ్చు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2,60,000 మంది వాలంటీర్లను తీసుకోవడం జరిగింది. 2023 సెప్టెంబర్ తర్వాత దీనిపైన ఎటువంటి రెగ్యులర్ ఉత్తర్వులు చేయలేదని కూటమి ప్రభుత్వం చెబుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇందులో చాలామంది రాజీనామా చేసిన వారిని పక్కన పెడితే ఇంకా 1.5 లక్షల మందికి పైగా ఉన్నారు. వీరందరికీ 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలి అంటే చాలా ఖర్చు అవుతుంది కనుక ఇక మీదట కూటమి ప్రభుత్వం వాలంటీర్లను పక్కన పెట్టినట్టే అని తెలిసిపోతుంది.